ఓకే.
నా పేరు తుమ్మూరు మణిప్రియ అండి. గత 17వ తారీఖున కోర్టులో నేను ఒక జూనియర్ అడ్వకేట్నండి. కోర్టులో జరుగుతున్న నా మీద జరుగుతున్న దాడిపై నేను సీనియర్ల మీద నేను కంప్లైంట్ ఇచ్చున్నానండి. దానికి సంబంధించినంత వరకు ఎఫ్ఐఆర్ ఏమీ దాఖలవ్వలేదు. తర్వాత నేను ప్రెస్ మీట్ కూడా పెట్టి ఉన్నానండి. ప్రెస్ మీట్ పెట్టిన తెల్లారి అంటే మంగళవారం, గత మంగళవారం రోజున నన్ను ఇంటి పక్కన ఉన్న వాళ్ళతో కలిపి మా ఇంటి పక్కన ఒక సివిల్ వివాదం ఉండడం వల్ల ఆ వివాదం సంబంధించిన వాళ్ళని పై చెప్పిన అడ్వకేట్స్ అందరూ కూడా సీనియర్స్ అడ్వకేట్లు నేనైతే ఎవరి మీద అయితే కంప్లైంట్ పెట్టానో వాళ్ళు వచ్చి వీళ్ళని ఆశ్రయించి నన్ను మంగళవారం నాడు నన్ను అక్కనే అమ్మని ఇక్కడ కొట్టేశారండి. కొట్టేసి కత్తి పెట్టి కత్తి ఎరగొట్టి నెత్తి మీద, తర్వాత చేతి మీద, తర్వాత అక్కయ్యి నాయి అందరు కూడా ఒంటి మీద నూనె పోగు లేకుండా కొట్టేశారండి. దీని కొరకు మా పోలీస్ వారు వచ్చిన తర్వాత మమ్మల్ని 108లో తీసుకెళ్లారండి. ఎమ్మెల్సీ అయ్యింది. మరి అది ఎఫ్ఐఆర్ అయ్యిందా లేదా అన్నది ఇంకా ఎఫ్ఐఆర్ అయ్యిందో లేదో తెలియదు నాకు. ఆ తర్వాత మళ్ళీ అది ఎలా ఉండంగానే పైన పక్కన మా ఇంటి పక్కన ఉన్న సిటీ కేబుల్, మా ఇంటి పక్కనే ఉంటున్న వాళ్ళు అంతా వాళ్ళ వాళ్ళకున్న సీసీ కెమెరాలు పీకేసి ఈరోజు మళ్ళీ మా అక్క మీద దాడి.
ఇవాళ ఏం జరిగింది చెప్పండి.
ఇవాళ పోలీస్ స్టేషన్కి మా అక్క మా బావగారిని తీసుకొని, బావగారు మిలిటరీ ఆఫీసర్ అండి, ఆయన వచ్చి ఏంటి నా భార్యని ఎందుకు ఇలా చేశారని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేడం గారిని, ఎస్ఐ మేడం గారిని అడిగారు. అడిగిన తర్వాత అక్కడ ఏం జరిగిందో ఏంటి అన్నది తెలుసుకుంటామమ్మా, మేము వస్తామని చెప్పేసి మేడం చెప్పున్నారు. చెప్పుంటే దాని పరంగా ఇక ఇంట్లో మామూలు పని చేసుకుంటూ ఉండగా ఈరోజు అమ్మని అక్కయ్యని ఈ యొక్క OS 660 of 24 అది ఇక్కడ నాకు కేసు మామూలుగా నా మీద వాళ్ళు కేసు వేశారండి, సివిల్ వివాదం. ఇది కోర్టులో పెండింగ్ ఉండంగానే ఒక ట్రాక్టర్ని తీసుకొచ్చేసి రోడ్లు అవి వేసేసుకుంటున్నారు. ఇదేంటని అడిగితే మొత్తం అంతా బట్టలు చించేసి మళ్ళీ ఆ రకంగా మా అక్కని ఇష్టం వచ్చినట్టు ఇద్దరు మగవాళ్ళు కొట్టారండి. ఆ తర్వాత నేను 112 కాల్ చేశాను. తర్వాత వచ్చిన తర్వాత ఎస్ఐ మేడం గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరు ఉండొద్దని చెప్పేసి పంపించారు. అయితే మేడం ఇది కోర్టులో ఉందండి వివాదం, OS 660 of 24 అండి అని చెప్పేసి నేను చెప్పాను. సాయంత్రం మీకు దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేస్తానని చెప్పి ఉన్నాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఇది సివిల్ వివాదం అయితే మీరే సివిల్ వివాదమా, దీన్ని ఏం చేస్తారో చేసుకోండి, మీరు ఇక్కడ గొడవ ఆడకుండా గొడవ అవ్వకుండా ఆపడానికి తప్ప మేము ఈ రోడ్డు వాళ్ళు వేయకోకుండా మేము ఆపడానికి మాకు సంబంధం లేదు. వాళ్ళు వేసుకుంటే వేసుకుంటారు, మీరు కూడా వేసుకుంటే వేసుకోండి, కోర్టులో వేసుకోండి, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసి మీరు కోర్టులో చూసుకోండి అన్నారు. వాళ్ళేమో మా ఇప్పుడు ఆక్కోకుండా మేము ఇక్కడే ఉండాలండి, వాళ్ళు ఆక్కోకుండా మా మీదకి వస్తానే ఉంటున్నారండి. సీసీ కెమెరా వాళ్ళకున్న సీసీ కెమెరా మొన్న కొట్టిందంతా కూడా వాళ్ళ సీసీ కెమెరాలో ఉందండి. ఆ సీసీ కెమెరాని వెంటనే సీజ్ చేసి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు కేసుని ఎఫ్ఐఆర్ చేయాలండి. ఇప్పుడు మాకు భద్రత లేదండి. ఇప్పుడు మా పక్కన వాళ్ళు ఎవరైతే నేను కొన్ని వీడియో వాళ్ళ ఫోటోలు పెడతానండి, వాళ్ళ వల్ల మాకు మా పక్కన వాళ్ళ వల్ల మాకు భద్రత లేదు. మా అక్కకి మాకు అమ్మకి భద్రత లేదు. కాబట్టి మరి మేము ఏ టైంలో అయినా సరే మమ్మల్ని చంపేయడానికి వాళ్ళు చూస్తున్నారు ఆ యొక్క ఆస్తి కోసం. కాబట్టి మాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నామండి. పోలీసు వారు ఈ యొక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా దీన్ని పరిశీలించి దీనిపైన నా కేసు నమోదు చేసి మాకు రక్షణ కల్పించవలసిందిగా, న్యాయం చేయవలసిందిగా కోరుచున్నామండి.
ఇంత అన్యాయం, ఇంత అన్యాయం, ఇంత అన్యాయం ఎక్కడా లేదండి. మా స్థలంలోకి వెళ్ళలేకుండా సంవత్సరం నుంచి అన్యాయంగా అక్రమంగా చేస్తారండి వీళ్ళు. లాయర్ అంటారు, వీళ్ళు అంటారు, ఆ లేడీస్ అని చెప్తారు. మొత్తం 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 అన్యాయం చేస్తున్నారు. మొత్తం మొత్తం అన్యాయం చేశారు. రిజిస్టర్ భూమి, రిజిస్టర్ భూమి ఏం కేసు ఉందా? కేసు కాగితం ఇవ్వు. మీరు కోర్టు ఆపమందా? ఓకే ఆపని ఇవ్వండి, మేము వెళ్తాం పోనీ. మా డాక్యుమెంట్ మేము ఇస్తాం, మీ ప్రూఫ్లు మీకు ఇవ్వండి. మీరు నరకం అనిపిస్తున్నారు మామూలుగా.
అసలు మీ జోలు ఎత్తాం అసలు.
ఏమేయాలి?
తమ్ముడు.
కాంట్రాక్టర్లు అనుకున్నాను రా బాబు రోడ్లు వేస్తాకి.
మీ స్థలం
కాదు, మేము కాంట్రాక్టర్ వేస్తున్నాం, మీ స్థలమే మేము కొనుక్కున్నాం మేము.
లేదా పంచాయతీ సర్పంచ్ నీ రోడ్డు వేయటానికి మేము రోడ్డు వేసేదండి.
ఎవరో మీ వాడు మాట్లాడతలేదండి.
బాధ్యత నువ్వు పెట్టాడుకో. ఆయన దమ్ముంటే రోడ్డు ఏమంటున్నాడు, దమ్ముంటే రోడ్డు ఏమంటున్నాడు అంటే.
కాదమ్మా, మీడియా వాళ్ళు దమ్ముంటే రోడ్డు వేయటం ఏంటి?
చెవులు పని చేస్తా నీకు.